జై శ్రీరామ్.
అంత దారుణంగా అసలు ఆడవాళ్ళని ఎంత ఇదిగా చూస్తున్నారంటే బాగా అయితే అది చూస్తుంటేనే ఏడుపు వస్తున్నది. అంటే
బంగ్లాదేశ్లో ముస్లింలు హిందువుల పట్ల చేస్తున్న అరాచకాలు మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. మహిళల పట్ల చేస్తున్న అరాచకాలే కావచ్చు, లేదంటే అక్కడ విగ్రహాలనే కానీ టెంపుల్స్నే కానీ ధ్వంసం చేస్తున్న ఘటనలు మనం చూస్తూ వస్తున్నాం.
ముందుగా జై శ్రీరామ్. నా పేరు మహేష్.
చూస్తుంటేనే మాకు ఏడుపు వచ్చేస్తున్నది.
బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద దాడులు అందరికీ తెలిసిందే. రీసెంట్గా వెస్ట్ బెంగాల్లో డాక్టర్ మీద రేప్ అయితే ప్రతి ఒక్కళ్ళు దాని మీద రియాక్ట్ అవుతారు. అది మంచిదే, చాలా గర్వకారణంగా ఉంది. ఎవడైతే రేప్ చేసిండో వాడిని ఖచ్చితంగా ఉరితీయాలి. అయితే బంగ్లాదేశ్లో వందలాది మంది హిందూస్ లేడీస్ మీద దాడులు రేపులు జరుగుతుండే, మరి ప్రొటెక్ట్ చేస్తున్న డాక్టర్ ఎవరైతే మద్దతు తెలుపుతున్న లుచ్చా లఫంగి వాళ్ళు, మరి అక్కడ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల రేపుల మీద ఎందుకు ఎవరు రియాక్ట్ చేయట్లేదు? అంటే దీని వెనకాల ఏదైనా పాలిటిక్స్ ఉందా, ఏదైనా పాలిటిక్స్ ఎజెండా ఉందా అని మన యొక్క ఇది ఒక డౌట్ ఉంది. ఏంటంటే ఇక్కడ జరిగింది అది బాధాకరణమే. వెస్ట్ బెంగాల్లో అక్కడ వందలాది మంది హిందూస్లది రేపులు జరుగుతున్నాయి, ఎందుకు వాళ్ళు ముస్లిం చేస్తున్నారని చెప్పేసి మీరు నోరుకి బట్ట కట్టుకొని ఉన్నారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ జరిగినా బాధనే, ప్రతి దాన్ని ఖండించాలి. కానీ ఇక్కడ జరిగిన దాన్ని ఖండించడం చాలా తప్పు కదా. మరి అక్కడ వందలాది మంది చనిపోతున్నారు. ఇంకా ఈ మన భారతదేశంలోనే రీసెంట్గా మన Karnataka Congress government Congress leader వాళ్ళ కూతురు చనిపోతే మరి ఏ ఒక్క లుచ్చా లఫంగిగాడు ఒక ర్యాలీ ప్రొటెక్ట్ చేయలేడు అంటే ఎందుకు? అంటే వాడు ముస్లిం అన్నా? ప్రతి ఈ సమాజం ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఎందుకంటే ఎవరు నార్మల్గా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు అని అనుకుంటున్నారు, కానీ ప్రతిదీ మేము గమనిస్తున్నాము. ఒకరు చేస్తేనేమో రియాక్ట్ అవుతారు, ఒకరు చేస్తేనేమో రియాక్ట్ అవుతలేరు. ఇది తప్పు, ప్రతి దానికి ఖండించాలి. ఎవరు ఆడపిల్లలు జరిగినా బాధనే కాబట్టి ప్రతి దానికి స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
మీలాంటి వాళ్ళు
కీచకులు వాళ్ళు వాళ్ళు ఇంకా చాలా మంచి వాళ్ళు అనుకోవాలి, రాక్షసులే. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలను చూస్తుంటే అంత దారుణంగా అసలు ఆడవాళ్ళని ఎంత ఇదిగా చూస్తున్నారంటే బాగా అయితే అది చూస్తుంటేనే ఏడుపు వస్తున్నది. అంటే ఇంకా అక్కడ ప్రత్యక్షంగా అనుభవించే వాళ్ళకి ఇంకా ఎట్లా ఉంటుంది అనేది మేము చెప్పలేము అసలు.
చెప్పండి సార్, అసలు బంగ్లాదేశ్లో జరుగుతున్న ఘటనలు.
బంగ్లాదేశ్లో జరిగే ఘటనలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి హిందువుగా పుట్టి మేము గర్వంగా ఉండవలసిన ప్రదేశంలో మేము భయభ్రాంతులుగా ఉండవలసి వస్తుంది. కాబట్టి మేము ప్రతి హిందువులు, విశ్వంలో ఉండే ప్రతి హిందువులకి మేము తెలుపుతున్నాం ఏమంటే బయటికి రావాలి, ఇది మనం తెగించి మనం పో పోరాడి మనం హిందువులు, విశ్వంలో ఉండే ప్రతి హిందువులు కూడా ఐక్యమత్యంగా ఉండి స్వేచ్ఛగా దీన్ని మనం ఎదుర్కొని మనము ముందుకు వెళ్ళాలని మేము విశ్వ హిందూ పరిషత్ నుండి మేము తెలియజేస్తున్నాము.
ఓకే, సో ఇప్పుడు మోడీ సార్ ఏ విధంగా హెల్ప్ చేయబోతున్నారు?
మోడీ గారు కూడా కీలక నిర్ణయం తీసుకుంటారని మేము ఆస్వాదిస్తున్నాం. మేము ఈ చేసే ప్రతి పని కార్యక్రమం ఆయన కూడా అందుతుంది. తను కూడా త్వరలో ఒక మంచి నిర్ణయం తీసుకుని అక్కడ ఉన్న మైనారిటీ హిందువులకు కూడా ఒక మంచి వాతావరణము లభిస్తుందని మేము కోరుతున్నాము.
ఓకే, ప్రస్తుతం అక్కడ పరిస్థితులు చూస్తున్నారు కదా, వాటి మీద మీరు ఏమంటారు? అ- అక్కడ ఆడవాళ్ళ పైననే కావచ్చు.
ఆ ఉండే పరిస్థితులు అయితే మనము చూడలేని వినలేని పరిస్థితి. అంటే నేను చూసినది ఇప్పుడైతే ఇప్పుడు జరిగే పరిస్థితి అయితే మనం టీవీలో వార్తల్లో కేరళ స్టోరీ అని, కాశ్మీర్ ఫైల్స్ అని అన్ని చూసాము. ఇవైతే లైవ్గా జరిగేటి మనం చూసి మనము దాన్ని జీర్ణ జీర్ణించుకోవట్లేదు. అంటే ఈ విధంగా జరిగే అనాచకాలు మన మీద జరిగే హిందువుల మీద. సో నేను అందరికీ ఏం తెలియజేస్తున్నా అంటే ప్రతి హిందువులు మహిళ కానీ ప్రతి పౌరుడు కానీ బయటికి వెళ్ళి మనం ఏం జరుగుతుందో తలంటూ సహకరిస్తే మనం ధైర్యంగా ముందుకు అడుగేసి దీన్ని మనం ఖండించి ధైర్యంగా హిందువులకు కూడా ఒక స్వేచ్ఛ ఉండాలి. ప్రతి దేశంలో ప్రతి దగ్గర కూడా అణచివేత జరగడం జరుగుతుంది కాబట్టి నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
अब क्या चल रहा है सर bangladesh पे?
bangladesh के अंदर वहां पे जो सनातनियों के साथ में नंगा नाच खेल रहे हैं, वहां की माताओं बहनों के हत्याएं की जा रही है, माताओं बहनों के साथ में बलात्कार किया जा रहा है, सनातनियों के मठ मंदिरों को तोड़े जा रहे हैं, घरों को तोड़े जा रहे हैं, लूटपाट की जा रही है और वहां पे हत्याएं की जा रही है। ऐसा गंदा शासन किसी देश में नहीं हो सकता, क्योंकि वहां पे कुछ लोगों की जो विधर्मियों की ज्यादा मानसिकता है उसके आधार पे वहां के जो लोग कुछ कर रहे हैं, ये देश के लिए बहुत, वहां के लोकतंत्र तो खत्म हो चुका है, वहां कोई लोकतंत्र की व्यवस्था नहीं है। अगर जिस देश में अगर ऐसे विधर्मियों का नंगा नाच चलता रहा तो हर देश के अंदर लोकतंत्र खत्म हो सकता है। इसलिए आज हमारे भाग्यनगर के हमारे कुछ युवाओं ने निर्णय लिया, हिंदू संगठनों ने, क्या है bangladesh का हिंदू अकेला नहीं है, पूरे भारतवर्ष के साथ पूरा विश्व का हिंदू उनके साथ में ठहरा हुआ है और पूरा विश्व का हिंदू उनको हर चीज से मालूम करेगा। आज वो bangladesh की सरकार पे अंतर्राष्ट्रीय दबाव आने लगा है, क्यों कि आज भारत का हिंदू जाग चुका है और bangladesh के भी हिंदू आज कमजोर नहीं है और हम उनके साथ कंधे से कंधा मिला के जाएंगे। यहाँ की सरकार को भी मालूम पड़ेगा, यहाँ के प्रशासन को भी कि अगर हिंदुओं के साथ विश्व के किसी भी कोने में अगर कोई भी हुआ तो हम छुप बैठने वाले नहीं है। हम हर गली से लेके हर शहरों में कस्बों से लेके आंदोलन करेंगे और ऐसे विधर्मियों को मुंह तोड़ जवाब देंगे।
अब मोदी सर कैसा हेल्प करते वो लोगों को?
अगर अंतर्राष्ट्रीय पे ये यहाँ की सरकार लगाएगी, पहले भी यहाँ की सरकार ला रही है और वहां से bangladesh से जो विस्थापित आ रहे हैं उनके लिए ये जो आंदोलन लगा मोदी जी ऑलरेडी उनको रहने का ठहरने का सब सुविधा दे रहे हैं। भारत सरकार तो उनके साथ में ठहरी है। आज हमारे वहां से निकल रहे हैं और वहां से जैसे हमारे फौजियों से पूरा उनका वेरीफाई करके पूरा भारत के आ रहे हैं और हम उनको ठहरा रहे हैं, ये है। और इसी प्रकार से ये जो नंगा दास आज वहां हो रहा है, कल के दिन यहाँ सोते रहे तो यहाँ भी हो सकता है, क्योंकि उनकी एक मानसिकता बनी हुई है कि कैसे भी करके जनसंख्या बढ़ाओ, वोट बैंक बढ़ाओ, जनसंख्या बढ़ा के जैसे ये दादागिरी चालू करो और अपनी मानसिकता को यहाँ डालो और हिंदुत्व के ऊपर हमला करो। कितने तक तक हिंदुत्व सहने का? क्या हिंदुत्व क्या किसी का गुलाम है जो कोई भी आके कहेगा और हम उसके लिए गुलामी करके उनके सामने ठहरेंगे? हिंदुत्व मजबूत है, जैसे कण कण में शंकर है, रोम रोम में राम है, इसी प्रकार पूरे भाग्यनगर के साथ पूरे भारतवर्ष पूरे विश्व के हिंदुओं के साथ बांग्लादेशियों के हम साथ है। इसी प्रकार का हमारा ये संकल्प है और इस संकल्प को कोई रोक नहीं सकता, कोई झुका नहीं सकता, कोई तोड़ नहीं सकता। हम सदैव के सदैव हम बांग्लादेशियों के साथ में है और उनके साथ में हम कंधे से कंधा मिला के चलेंगे।
ना राहुल गांधी, ना अखिलेश यादव, ना जो प्रियंका, वो बोलती लड़की हूँ लड़ सकती हूँ, ना कलकत्ता के बारे में आवाज़ उठा रहे, इतना बड़ा डॉक्टर के लिए रेप हो गया, ना bangladesh hindus के बारे में आवाज़ उठा रहे। क्या हिंदुओं के जान की कुछ कीमत नहीं है? वो तुम फिलिस्तीन के बारे में हमारे असद साहब बोलते, आज हिंदुओं के बारे में बोलने के लिए क्या हुआ? मैं सब हिंदू भाइयों से मैं नमन करता हूँ, विनती करता हूँ कि एकता लाओ अपने इसमें, एक हो। और कल जैसा कि हमारे बड़े भाई बोले, कल उधर हुआ आज इधर भी हो सकता, कहीं पे भी हो सकता। इसके लिए अपने में एकता लाओ और ईंट का जवाब पत्थर से।